నందికొట్కూరుకు కొత్త ఇన్ఛార్జ్ను ప్రకటించడంపై స్థానిక ఎమ్మెల్యే ఆర్థర్ స్పందించారు. తనను కాకుండా మరొకరిని ఇన్ఛార్జిగా నియమించడం అధిష్టానం ఇష్టమని చెప్పారు ఆయన. ఎమ్మెల్యే పదవి ఒకరికి, అధికారాలు మరొకరికి ఉంటే అలాంటి టికెట్ తనకు వద్దని చెప్పానని స్పష్టం చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయాలని కార్యకర్తలు కోరుతున్నారన్న ఆర్థర్ ఈ నెల ఇరవై ఒకటిన సమావేశమై భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు.
అధిష్టానము ఎవరన్నా ప్రకటించడంలో దాంట్లో తప్పేం లేదన్నా, అది వాళ్ళ ఇష్టము. ఎవరైనా ప్రకటి ఎమ్మెల్యే పవర్స్ లేకుండా అయితే నాకు వద్దు, మీరు ఎవరికి ఇచ్చుకున్నా ఓకే అని నేను చెప్పడం చెప్పడం జరిగింది. విభేదాలు అంటూ ఏముండన్న, విభేదాలు నేనేం ఫ్యాక్షనిస్ట్ కాదు, లేకపోతే ఆయనేం ఫ్యాక్షనిస్ట్, ఇవన్నీ మామూలు. ఇది విభేదాలు అనేది ఏం లేదు. తీసేశారు అనేది దాన్ని నేను చెప్పలేను, ఎందుకంటే వాళ్ళ ఈక్వేషన్స్ ఏంటో వాళ్ళు ఏంటో నాకు ఆల్ సర్వేస్ అన్న, ఇప్పుడు ఎన్ని సర్వేస్ ఇక్కడ నందికొట్కూరులో జరిగాయో అన్ని సర్వేస్లో మన సెవెంటీ అబౌవ్ పర్సెంట్ మనకు ఉంది. వాళ్ళు ఏంటంటే మనకు ఇక్కడ ఏమి జరగట్లేదు కదా, కాబట్టి మనము ఎక్కడన్నా ఇండిపెండెంట్గా చేస్తే ఏమవుతుంది, ఎందుకు చేయకూడదు అనే మాటలు అయితే మాట్లాడింది వాస్తవం. వాళ్ళు అప్పుడు కూర్చొని మాట్లాడదాంలేండి, అప్పుడు టేక్ ఏదన్నా మాట్లాడుకుందామని చెప్పి చెప్పండి.